Hi friends, welcome to Sithara YouTube channel. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాలలో పట్టాదారు పాస్బుక్ లోన్, గోల్డ్ లోన్కి సంబంధించినటువంటి డబ్బులు అనేది కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రైతుల ఖాతాలలో నేరుగా జమ చేయబోతుంది. ఇక ఈ పథకాలతో పాటు ఈ రైతులకు కూడా ఈ డబ్బులు అనేది కూడా జమ చేయాలని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం అనేది కూడా తీసుకుంది. ఇక దీనికి సంబంధించి పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు కూడా మన వీడియోని అయితే షేర్ చేసేయండి. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు మీ మొబైల్ ద్వారా నోటిఫికేషన్లో పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది. ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్న పట్టాదారు పాస్బుక్ లోన్, గోల్డ్ లోన్కి సంబంధించి, అంటే రుణమాఫీకి సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఒక ముఖ్యమైన ప్రకటన అయితే చేసింది. ఇక ఈ రైతులకు కూడా రుణమాఫీ డబ్బులు అనేది కూడా వర్తిస్తుందని, వారందరి ఖాతాలలో కూడా రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేయడం జరుగుతుందని ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు తెలిపారు. యజమానుల దగ్గర ఎవరైతే కూలి పని చేస్తున్నారో, అంటే కౌలుకు చేస్తున్నటువంటి రైతులకు CCRC కార్డులు అనేది కూడా కలిగి ఉండాలని, ఆ కార్డులు అనేది కూడా కలిగి ఉన్నటువంటి రైతులకు కూడా ఈ యొక్క రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే తెలిపారు. కాకపోతే ఖచ్చితంగా కౌలు రైతులు ఎవరైతే ఉంటారో వారందరికీ కూడా కార్డులు తప్పనిసరి అని, కార్డులు కలిగి ఉండి కేంద్ర ప్రభుత్వం నుంచి PM Kisan నిధులు అనేది కూడా పొందుతున్నటువంటి రైతులందరినీ కూడా అర్హులుగా ప్రకటించే అవకాశం ఉందని, ముఖ్యంగా పట్టాదారు పాస్బుక్ లోన్, గోల్డ్ లోన్ సంబంధించి డబ్బులు అనేది కూడా ఎవరైతే రైతులు తీసుకుని సకాలంలో తిరిగి బ్యాంకులకు వడ్డీ అనేది కూడా చెల్లిస్తూ ఉన్నారో ఆ యొక్క రైతులందరి ఖాతాలలో కూడా ఈ యొక్క పథకానికి సంబంధించి నిధులు అనేది కూడా విడుదల చేస్తామని అయితే తెలిపారు. ఇక దాదాపుగా 50,000 రూపాయల నుంచి 1,00,000 రూపాయల వరకు అయితే ఈ యొక్క రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదలవుతాయని, ఇక తేదీ అనేది కూడా ప్రకటించలేదు. కానీ త్వరలోనే రైతుల ఖాతాలలో రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా ప్రకటించే అవకాశం ఉందని, మొదటగా ఎవరైతే రైతులు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా పొందుతున్నారో ఆ యొక్క రైతులందరినీ కూడా అర్హుల జాబితాలో చేర్చి రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే తెలిపారు. ఇప్పటి వరకు దాదాపుగా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా 40 లక్షల మందికి పీఎం కిసాన్ డబ్బులు అనేది కూడా అందుతున్నాయి. ఇక పీఎం కిసాన్ పొందుతున్నటువంటి రైతులందరి ఖాతాలలో కూడా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. ఇక ఈ రెండు పథకాల ఆధారంగానే రుణమాఫీకి సంబంధించి కూడా అర్హుల జాబితాను ప్రకటిస్తామని, వారికి మాత్రమే దాదాపుగా 50,000 రూపాయల నుంచి 1,00,000 రూపాయల వరకు రుణమాఫీ చేస్తామని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, అంటే ఇప్పుడు ప్రస్తుత కూటమి ప్రభుత్వం కూడా తెలిపింది. వెంటనే కూడా ప్రతి రైతు కూడా కేవైసీ అప్డేట్ అనేది కూడా చేసుకోకపోయినా, లేదా మీ యొక్క బ్యాంకుల ఖాతాలకు ఆధార్తో పాటు మొబైల్ నెంబర్ అనుసంధానం అనేది కూడా చేయించుకున్నట్లయితే వెంటనే కూడా చేసుకోండి. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేసి. Thank you for watching our video.